నిజంగా. సో, ఎలా ఉన్నాయి ఏర్పాట్లు ఇవన్నీ ఎలా?
చక్కగా ఉన్నాయి.
హ్మ్.
అసలు భాగ్యలక్ష్మి మందిరం దగ్గర ఆవిడ గొప్పతనమే అది. ఎప్పుడు శ్వేతవర్ణం, తెల్లుపు తెల్ల చక్కటి తెల్ల రంగుతోటి శాంతిని, రాజ్యలక్ష్మిని, అదృష్టాన్ని ఎప్పుడూ ఈ భాగ్యనగరానికి ఆవిడ అందిస్తూ భాగ్యలక్ష్మిగానే ఆవిడ మనందరికీ ధైర్యం ఇస్తూ అక్కడ కూర్చొని ఉంటుంది.
थोड़ा ऊपर उठाओ फिर लोग।
ఈరోజు బోనాల రోజు మనిషికి ఎన్ని ఉన్నా కూడా అందము, ఆరోగ్యము, ఐశ్వర్యము ఉండాలని ప్రతి వ్యక్తి కోరుకుంటాడు. కాబట్టి అటువంటిని ఆవిడ సదా మనకి ఇస్తూనే ఉంది, ఇవ్వాలని కూడా ఈరోజు ఎంతో మంది ఆడపడుచుల వాళ్ళ వాళ్ళ ఇళ్ళ నుంచి బోనం ఎత్తుకొని రావడం జరిగింది.
అమ్మవారు ఎలా అనిపించింది మీకు దర్శనం చేసుకున్నారు?
మన మన అదృష్టం కదా తల్లి, ఈ రోజు ఆవిడ మనకి దర్శనం ఇవ్వాలని మన మనకు కావాలని కోరుకున్నా కూడా ఆవిడ మనకి ఇవ్వాలని ఆవిడ మనని ఆశీర్వదించడం మన అదృష్టం. ఆ తెల్లటి రంగులో శాంతాన్నంతా ఆవిడే తీసుకొని కూర్చున్నంత అందంగా ఉండాలి.